విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ తన పేరు వేసుకోకుండా రెండు చిత్రాలకు దర్శకత్వం వహించారు. అవి సీతారామ కళ్యాణం, gulebakavali katha. ఒకటి పౌరాణికం, రెండవది జానపదం. పంతొమ్మిది వందల అరవై రెండు జనవరి ఐదున సంక్రాంతి కానుకగా విడుదలైన gulebakavali katha చిత్రానికి అరేబియన్ నైట్స్లోని గుల్ ఏ బకావళి కథ ఆధారం. ఈ కథతోనే పంతొమ్మిది వందల యాభై రెండులో ఎంజీఆర్ హీరోగా గులేబకావళి తమిళ చిత్రం వచ్చింది. విజయవంతమైన ఆ చిత్రం ఛాయలు తన సినిమా మీద పడకూడదని ఎన్టీఆర్ తన చిత్రకథలో సనాతన ధర్మం అంశాన్ని బేస్ చేసుకున్నారు. ఈ సినిమాలో హీరో తల్లి అమ్మవారి భక్తురాలు. ఆ ఆదిదేవత ఆశీస్సులతో హీరో విజయం సాధించి gulebakavali పుష్పాన్ని తీసుకురావడం ఈ చిత్రకథ. ఇందులో కళాభారతి జమున కథానాయిక. ఆవిడతో కలిసి నటించకూడదని అగ్రనటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నిర్ణయించుకుని నాలుగేళ్ల పాటు ఆ నిర్ణయాన్ని అమలు చేశారు. చివరికి విజయాధినేతల్లో ఒకరైన చక్రపాణి జోక్యం చేసుకుని రాజీ కుదర్చడంతో గుండమ్మ కథ చిత్రంలో అక్కినేని సరసన, gulebakavali katha చిత్రంలో ఎన్టీఆర్ సరసన జమున నటించారు. నాగరత్న గులేబకావళి పాత్రలో సెకండ్ హీరోయిన్గా నటించారు. ఈ సినిమాతో నారాయణరెడ్డి గీత రచయితగా పరిచయమై ఇందులోని పది పాటలు ఆయనే రాశారు. అన్నీ ప్రజాదరణ పొందాయి. ఎన్టీఆర్ నటించిన విజయవారి జగదేక వీరుని కథ చిత్రం విడుదలైన సరిగ్గా ఐదు నెలలకు రిలీజ్ అయిన gulebakavali katha చిత్రం కూడా విజయం సాధించింది. ఇందులో అస్థి పంజరాలతో ఎన్టీఆర్ చేసే ఫైట్ మాస్ ఆడియన్స్ను ఎంతగానో మెప్పించింది.